Hi viewers, welcome to our channel Srinivasa Anugraham. Please watch, like, subscribe, share. March 22వ తారీఖు శనివారం రోజున సింహరాశి వారిని ఒక అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఆ అదృష్టం ఎలా ఉంటుంది అంటే ఒక స్త్రీ రూపంలో ఉంటుంది. అంటే ఒక స్త్రీ సింహరాశి వారిని వెతుక్కుంటూ వస్తుంది. సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశి వారికి ఎలాంటి అదృష్టం, ఏ స్త్రీ వారిని వెతుక్కుంటూ వస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, ఇలాంటి మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి గురువు గారిని నమ్మకంతో సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీ జీవితమే మారిపోతుంది. అలానే వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 8121913664. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించి చూడండి, మీ సమస్యలను దూరం చేసుకోండి అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశికి అధిపతి సూర్యుడు కనుక సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అన్నా, సూర్యుడి యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలు లేకుండా ఉండాలి అన్నా ఈ యొక్క సింహరాశి వారికి సూర్యుడి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అంతేకాదు, సూర్య భగవానుడికి ప్రతి ఆదివారం రోజున సింహ రాశివారు ఆద్యాన్ని సమర్పిస్తే గనక వీరికి తిరుగులేని ఐశ్వర్యం, అదృష్టం అనేది పడుతుంది. అంతేకాదు, వీరు చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క జీవితంలో నుండి సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం కూడా లభిస్తుంది. కుటుంబ పరంగా వీరు ఎదుర్కొనేటటువంటి ప్రతి సమస్య సైతం తొలగిపోతుంది. ఆరోగ్యం ఎంతో బాగుంటుంది అని చెప్పుకోవచ్చు.
అయితే సింహ రాశి వారికి ఈ యొక్క సమయంలో అంటే March 22వ తారీఖు శనివారం రోజున వీరికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వీరి జీవితంలో ఎవరు ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్తను కూడా ఖచ్చితంగా వింటారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి అత్యంత ఎక్కువగా గొప్ప ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ పరంగా వీరికి ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వీరు ఏదైనా సరే ఒక సమస్యను ఎదుర్కొంటున్నట్లు అయినా, ఆర్థిక సమస్యను ఎదుర్కొన్నా సరే ఆ యొక్క సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. అదృష్టం వీరిని ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తుంది. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. ఈ సమయంలో సింహ రాశి వారు ఎంత ఓపికతో ఉంటే అంత మంచి ఫలితాలను చూస్తారు అని చెప్పుకోవచ్చు. రుణ సమస్యతో సతమతమవుతూ ఉంటారు కదా, అలాంటి వారికి ఆలోచనలు నిరాకరంగా ఉండవు అని చెప్పుకోవచ్చు. అలానే స్థిమితంగా కూడా ఉండటానికి ప్రయత్నించండి. సన్నిహితులను కలుసుకుంటారు. పనులు హడావిడిగా సాగుతాయి. పెళ్ళి అంటే చెల్లింపులు అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి అనవసరంగా వృధా చేసుకోకూడదు. అలానే చెల్లింపులు అవసరాలు వాయిదా వేసుకుంటారు. అవసరాలను బట్టి వాయిదా వేసుకుంటారు. ఏకాగ్రతతో నివసించండి. ముఖ్యంగా ఎవరైతే వాహనాలు నడిపేటటువంటి సింహరాశి వారు ఉంటారో వారు ఏకాగ్రతతో వాహనాలను నడపడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో మీ యొక్క ఏకాగ్రత మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే ఎంతగానో జాగ్రత్తగా ఉంటే అంతకు మించినటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. అలానే సమస్యలన్నింటినీ కూడా తొలగించుకునేంత ధైర్యం మీకు ఉంది. మీకు ఈ సమయంలో గ్రహాల అనుకూలత వల్ల సమస్యలు కూడా తొలగిపోయి సంపూర్ణమైన ఆరోగ్యం చేకూరుతుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొంది సంతోషంగా జీవిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు అనేక లాభాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి సంపాదన పరంగా మార్పులు కొన్ని చోటు చేసుకోవడం జరుగుతుంది. వృత్తి జీవితంలో మార్పులతో ఒక వ్యక్తిగత జీవితంలో మార్పులు ఉంటాయి. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని పొందుతారు. వీరికి ఉన్నటువంటి ఏదైతే పట్టుదల ఉంటుందో అది చాలా అద్భుతమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఎవరికి ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. ఆ పట్టుదలతో ఏదైనా సాధిస్తారు సింహరాశి వారు. అన్ని శుభాలే కలుగుతాయి. అంటే ఇవి కాకుండా బుధుడి యొక్క ప్రభావం కూడా వీరిపైన ఉండటం వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఖర్చులు తగ్గుతాయి. కుటుంబ సమస్యలు, ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో బాగా కలిసి ఆనందంగా ఉత్సాహంగా గడుపుతారు అని చెప్పుకోవచ్చు. ఖర్చులు తగ్గుముఖం పడతాయి. కుటుంబ సమస్యలు, ఆరోగ్యం అంటే కుటుంబం ఏదైతే మీ కుటుంబంలో ఉండే వ్యక్తులు ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అవి కూడా తొలగిపోయి మీరంతా కూడా కలిసి ఆరోగ్యంగా చాలా బాగుంటారు. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. అంతేకాకుండా తీసుకునే ఆహారంపై శ్రద్ధ లేకపోతే అనారోగ్యానికి గురి అవుతారు. అలానే వ్యాపారస్తులకి కోరికలు నెరవేరుతాయి. అంటే ఏవైతే వారికి ఇంత ధనం రావాలి, అంత ధనం రావాలి అనేటటువంటి ఒక ఆకాంక్ష ఉందో అది నెరవేరుతుంది. భాగస్వామికి వ్యాపారం చేసేవారికి చాలా బాగుంటుంది. అంటే భాగస్వామిక పార్ట్నర్షిప్ అంటాం కదా, అలా పార్ట్నర్షిప్లో ఉన్నటువంటి వారికి ఇంకా బాగుంటుంది. ప్రేమలో ఉన్నవారు వివాహం చేసుకుంటారు. ఇరువైపులా పెద్దలు అంగీకారం తెలుపుతారు. వ్యాపార భాగస్వాములకు అనేక విజయాలతో పాటు ఆర్థిక లాభాలున్నాయి కూడా. అంతేకాకుండా దీనివల్ల మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. అలానే వచ్చిన సొమ్మును దీర్ఘకాలికంగా ఆదాయం వచ్చేలాగా పెట్టుబడులు పెడతారు. తెలివిగా ఆలోచిస్తారు. తెలివితేటలు అత్యంత ఎక్కువగా ఉంటాయి సింహరాశి వారిలో. వీరికి ఖచ్చితంగా అంటే ఏదైతే ఒక స్త్రీ ఉన్నారో ఆ స్త్రీ కారణంగా వీరు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. తద్వారా వీరు ఏదైనా చాలా సులువుగా సాధించగలుగుతారు. సులువుగా వీరి యొక్క జీవితంలో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ పరంగా ఉండే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అయితే లభించి తీరుతుంది. అంతేకాకుండా ఎప్పటి నుండో మీకు ఒక వ్యాపారంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, చాలా రకాల సమస్యలు ఎదురవుతూ ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబ పరంగా మీకు ఏ సమస్య ఉన్నా, డబ్బు పరంగా సమస్య ఉన్నా, ఆర్థికంగా ఏవైనా సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి ఒక స్త్రీ రూపంలో మీకు అదృష్టం అనేది పడుతుంది. ఖచ్చితంగా ఆ స్త్రీ రూపంలో మీకు అదృష్టం అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కుటుంబంలో కూడా మీకు మంచి మద్దతు లభిస్తుంది. కుటుంబ పరంగా మంచి మద్దతు లభిస్తుంది. అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి చిరాకు పరాకు వంటివి తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. ఇక వీరి జీవితంలో ఖచ్చితంగా అదృష్టం అయితే వీరిని వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టవంతులుగా మారిపోతారు అని చెప్పుకోవచ్చు. ఘోరమైనటువంటి దృష్టి దోషాలైనా దుష్టశక్తుల ప్రభావాలు అయినా తొలగిపోతాయి. అష్టదరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక స్త్రీ రూపంలో అదృష్టం పట్టుకుంటుంది. ఆ స్త్రీ ఎవరు అంటే గనక ఒక ఒంటరిగా ఉండేటటువంటి సింహ రాశి వారికి ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ఆమె రాకతో వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు ఆ స్త్రీ వల్ల వీరు చాలా సంతోషంగా గడుపుతారు. ఆ స్త్రీ ఎప్పుడైతే మీకు ఎదురవుతుందో అప్పటి నుండి మీ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
ఆ స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా పట్టుకుంటుంది అని చెప్పుకోవచ్చు. అదృష్టకరమైనటువంటి జీవితం అనేది ఖచ్చితంగా మీకు ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా ఖచ్చితంగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఉండేటటువంటి ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం లభిస్తుంది. ఇక ఆ స్త్రీ వల్ల మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుందని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి గ్రహాల అనుకూలత కూడా చాలా ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి మార్చి 22వ తారీఖు శనివారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.